అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సభ చూసి రేవంత్ రెడ్డి గారికి టెన్షన్ పట్టుకున్నది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతోటి ఒక మీటింగ్ పెట్టిండట. ఆ మీటింగ్లో రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలను అడిగిండట, కేసీఆర్ సభ ఇంత సక్సెస్ కావడానికి గల కారణం ఏంది, ఇంత పెద్ద హైలైట్ ఎట్లయింది, మీ నియోజకవర్గాలలో ఉన్నటువంటి జనాలు ఎంతమంది కేసీఆర్ సభకు పోయి ఉండొచ్చు, అసలు కేసీఆర్ సభ ఇంత భారీ ఎత్తున ఎట్లా సక్సెస్ అయింది? మీరు చూడండి, ఒకానొక టైంలో కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఆయన భారీ బహిరంగ సభలు పెట్టిన, మీటింగ్ పెట్టిన జనాలు రాలే. జనాలు రాకపోతే కేసీఆర్ 500 రూపాయలు 600 రూపాయలు ఇచ్చి జనాలను సభలకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు, జనాలు రాకపోతే. కానీ మొన్న జరిగినటువంటి వరంగల్ భారీ బహిరంగ సభ, బాహుబలి సభకు సుమారు 8 లక్షల మంది జనాలు వచ్చిర్రు అనేది ఒక ప్రధానమైనటువంటి అంచనా. అంచనా ప్రకారమే చెప్తున్నాం. పూర్తి స్థాయిలో చాలా మంది కొన్ని పేపర్లలో అయితే 10 లక్షల మంది, 12 లక్షల మంది అని కూడా క్లియర్ కట్ అంశాలు తెరపైకి తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు కేసీఆర్ టెన్షన్ పట్టుకున్నది కాంగ్రెస్ పార్టీ లీడర్లకు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు పెద్ద చర్చ పెట్టుకుంటారట. అరే కేసీఆర్ పని అయిపోయింది అనుకున్నాం, కేసీఆర్ ఇక ఎంత చేసినా కూడా పార్టీ లేవదనుకున్నాం, బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అయిపోయింది అనుకున్నాం. ఒకవేళ కాంగ్రెస్ పైన వ్యతిరేకత వస్తే నెక్స్ట్ భారతీయ జనతా పార్టీని జనాలు గెలిపిస్తారేమో, బీజేపీ హైప్ అవుతుందేమో, బీజేపీ లేస్తుందేమో, బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందేమో రాబోతున్నటువంటి 2028 ఎన్నికలలో, లేదంటే జనాలు మళ్ళీ కాంగ్రెస్కే ఓటేస్తారేమో అనుకున్నాం. కానీ కేసీఆర్ ఈ 16 నెలల్లో బౌన్స్ బ్యాక్ చేయడం అనేది ఎవరు ఊహించలేకపోయారట. అసలు కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ పరిమితం అయిపోయిండు, కేటీఆర్ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు, హరీష్ రావు కూడా పెద్దగా మాట్లాడిన రెస్పాన్స్ లేదు, అసలు జనాలు బీఆర్ఎస్ పార్టీ వైపు లేరు, బీఆర్ఎస్ పార్టీ అంటే చీ అన్నారు కాబట్టి జనాలు ఓడగొట్టిర్రు, అసలు బీఆర్ఎస్ పార్టీకి జనాలకు సంబంధం లేదు, బీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అయిపోయింది అనుకుంటున్నటువంటి టైంలో కేవలం 16 నెలల్లో కేసీఆర్ ఒక బాంబు వెలుస్తే మామూలు బాంబు కాదు మరి. అసలు కాంగ్రెస్ కి నెత్తి ఖరాబ్ అయిపోయిందట. కాంగ్రెస్ లో ఉన్నటువంటి లీడర్లు కేసీఆర్ సభ చూసి షాక్ అయిపోయారట. రేవంత్ రెడ్డి అయితే అయోమయంలో పడిపోయిండు. రేవంత్ రెడ్డి చాలా మంది లీడర్లకు చెప్పిండట, ఎట్లా సక్సెస్ అయింది, ఏ విధంగా సక్సెస్ అయింది, ఇంతమంది జనాలు ఎట్లా పోయిర్రు. ఇప్పుడు కేసీఆర్ సభ దాదాపు ఒక 200 కోట్లతోటి పెట్టిండు అనేది ప్రధానమైనటువంటి చర్చ. సరే, ఆ 200 కోట్లు పెట్టినా ఆ సభ మొత్తం ఆ సెట్కు అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ అన్నిటికీ ఎంత కాదని ఒక 20-30 కోట్లు వేసుకోరు ఒక అంచనా ప్రకారం, ఆ సెటప్ దానికి దీనికి అంతా. సరే, జనాలను తీసుకురావడానికి మనిషికి 500 1000 రూపాయలు ఎట్లనో అట్లా ఒక 50 కోట్లు 100 కోట్లు వేసుకోరు. అయినా సరే జనాలు కొంతమంది స్వచ్ఛందంగా వస్తారు, కొంతమందికి 500 1000 రూపాయలు ఇస్తేనే జనాలు వచ్చే అవకాశం ఉంటది. ఎవరైనా కూడా డబ్బుల కోసమే చూస్తారు కదా. అంటే సభలు మీటింగ్లు అన్నప్పుడు అరే మా టైం కూడా వేస్ట్ అవుతుంది, మేము కూడా సభకు మీటింగ్ రావాలంటే మేమన్నా పనికి పోతే మాకు 500 రూపాయలు వస్తాయి, మా పని ఇడిచి పెట్టుకొని మీ సభకు వస్తున్నాం కదా, మరి మాకేమైనా కూలీస్తారా అని చెప్పి కొంతమంది జనాలు అడిగేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. సరే, వాళ్ళకు 500 1000 రూపాయలు ఇవ్వడం అనేది సమయం వృధా అవుతుంది కాబట్టి ఓకే.
కానీ 200 కోట్లతోటి కేసీఆర్ సభ పెట్టిండు. ఆ సభకి ఇంతమంది జనాలు ఎట్లొచ్చిర్రు? పెద్ద క్వశ్చన్ మార్క్ ఇది. ఇంకోటి ఏంటంటే ఆ సభకు రైతులే 3 లక్షల మంది వచ్చిరట రైతులు. ఆ సభకు మహిళలు 2 లక్షల మంది వచ్చిరట. ఆ సభకు వృద్ధులు 2 లక్షల మంది వచ్చిరట. వృద్ధులు పెన్షన్ తీసుకునేటటువంటి వాళ్ళు వృద్ధులు ముసలోళ్ళు 1,00,000 నుండి 1,50,000 నుండి 2 లక్షల మంది ఎవరు వృద్ధులు వచ్చిరట. తర్వాత ఓన్లీ నార్త్ తెలంగాణ, మహారాష్ట్ర నుండి జనాలు వచ్చిరట. తర్వాత ఛత్తీస్గఢ్ నుండి వచ్చిరట, ఆంధ్ర నుండి వచ్చిరట. తర్వాత వేరే వేరే రాష్ట్రాల నుండి కూడా చాలా మంది కేసీఆర్ సభకు జనాలు వచ్చిరట. ఓన్లీ మన తెలంగాణలో బస్సులే కొన్ని వేల బస్సులు, మొత్తం పార్కింగ్ స్లాట్ అంతా నిండిపోయింది కేసీఆర్ సభ. సుమారు ఒక 600 ఎకరాలలో మొత్తం కిక్కిరిచిపోయిందట పార్కింగ్. ఆ కార్లు ఆ వెహికల్ చూస్తే నిజంగా షాక్, అందరు ఆశ్చర్యపోయినారు. ఇప్పుడు మొత్తం కాంగ్రెస్ లో కేసీఆర్ లొల్లి నడుస్తున్నది. మొత్తం కాంగ్రెస్ లో కేసీఆర్ కి సంబంధించిన చర్చ నడుస్తుంది. అరే కేసీఆర్ ఇంత పెద్ద సభ పెడతాడు అనుకోలే, అది షాకింగ్ సభ, ఎవ్వరు ఊహించినటువంటి తరహాలో కేసీఆర్ సభ పెట్టిండు. తర్వాత కేసీఆర్ సభ అరేంజ్మెంట్స్ అవుతుంటే కాంగ్రెస్ పార్టీ లీడర్లు అనుకున్నారట, ఏ అది పెద్ద సక్సెస్ అయ్యేది కాదు, పాడు కాదు, కేసీఆర్ అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయిండు, పార్లమెంట్ లో 0 సీట్లు వచ్చినాయి, మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా కేసీఆర్ పోటీ చేయలే, అసలు కేసీఆర్ సభ పెడితే ఎవరు వస్తారు, ఎవ్వరు రారు, ఏ జనాలు రారు, కేసీఆర్ సభ ఫెయిల్ అవుతుంది అని చెప్పి చాలా మంది లీడర్లు కేసీఆర్ పెద్దగా పట్టించుకోలేదట. ఇదే డేకలే. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ఎమ్మెల్యేలకు చెప్పిరట, ఎట్టి పరిస్థితుల్లో జనాలు కేసీఆర్ సభకు ఓనియకుండా చేయండి అని చెప్తే ఎమ్మెల్యేలు పెద్ద పట్టించుకోలే. ఏ గాయన సభకు ఎవరు పోతాడు, ఎవరు పోరు, ఏ ఏదో పెద్ద సభ, ఏదో కథ, ఏదో అరేంజ్మెంట్ చేస్తుండు, కింద గ్రీన్ మ్యాట్లు పెడుతుండు గ్రాఫిక్స్ కోసం, సభకు ఎవరు రారని వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టి గ్రీన్ మ్యాట్స్ పెడుతుండని చెప్పి చాలా మంది కాంగ్రెస్ లీడర్లు అనుకున్నారు. కేసీఆర్ సభలో గ్రీన్ మ్యాట్లు పెడుతుర్రు, విఎఫ్ఎక్స్ చేస్తారు, విఎఫ్ఎక్స్ అంటే మొత్తం గ్రాఫిక్స్ చేస్తారు, జనాలు రాకుండా వచ్చినట్టుగా గ్రాఫిక్స్ చేసి చూపిస్తారు, అది మొత్తం జనాలు నిండిపోయినట్టు చూపిస్తారు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు లైట్ తీసుకున్నారు. ఏ ఎవరు కూడా సభకు అని చెప్పి సీన్ కట్ చేస్తే కేసీఆర్ రాకంటే ముందు 5 లక్షల మంది ఉన్నారట సభకు. కేసీఆర్ హెలికాప్టర్ దిగుడుతోటే 8 లక్షల నుండి 9 లక్షల మంది మొత్తం పోగైపోయారట జనాలు. అక్కడ మొత్తం అంతా చుట్టూ కేసీఆర్ చుట్టూరా జనాలే. కొన్ని విజువల్ చూసినాక ఒక క్లారిటీ వచ్చింది. ఆఖరికి రేవంత్ రెడ్డితో పాటు 5 మంది మంత్రులు రేవంత్ రెడ్డి ఇంట్లో టీవీ చూసిరట. కేసీఆర్ ఏం మాట్లాడుతుండు, ఏం చెప్తుండు, కేసీఆర్ ప్రభుత్వాన్ని తిడతాడా పొగుడుతాడా, కేసీఆర్ ప్రభుత్వం గురించి ఏం మాట్లాడతాడు ఏందని చెప్పి పిన్ టు పిన్ టీవీ పెట్టి మనం చూసిరటనే కేసీఆర్ సభ. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి వెంటనే కేసీఆర్ సభ అయిపోయినాక కేసీఆర్ కి కౌంటర్ చేయడానికి పొంగులేటి సీనన్న, సీతక్క, జూపల్లి కృష్ణరావు, పొన్నం ప్రభాకర్ అన్న ప్రెస్ మీట్ పెట్టిరు. వెంటనే వెంటనే బయటకు వచ్చి. ఎందుకంటే ఈ మాట అంటే కాంగ్రెస్ పెద్ద టెన్షన్ ఉంది ఇప్పుడు. కేసీఆర్ మొత్తానికి 16 నెలల్లో అసలు వీళ్ళు అర్థం కాలే, కాంగ్రెస్ వాళ్ళకి అర్థం కాలే, 16 నెలల్లో ఇంత భారీ ఎత్తున వ్యతిరేకత వస్తుంది కాంగ్రెస్ పైన అని చెప్పి వీళ్ళకే అర్థం కాలే ఫస్ట్.
కేసీఆర్ పైన వ్యతిరేకత వచ్చింది, కేసీఆర్ పైన ఉన్న వ్యతిరేకతనే మేము గెలిచినాము, ఇక కేసీఆర్ గెలవడు, కేసీఆర్ తోట కాదు, సీన్ లేదు అనుకున్నారు. ఈ టైంలో కేసీఆర్ బౌన్స్ బ్యాక్ ఇచ్చిండు, కాంగ్రెస్ దుకాణం బంద్ అయ్యేటటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైతలేదు. కేసీఆర్ ఇంత పెద్ద సభ పెట్టుడేంది, అరే ఇంత పెద్ద సభ సక్సెస్ అయిందంటే ఖచ్చితంగా జనాలు కేసీఆర్ వైపే ఉన్నారు, ప్రభుత్వం పైన వ్యతిరేకత వచ్చింది, వ్యతిరేకత మొత్తం కేసీఆర్ కు ఫేవర్ పోతున్నది, కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని కాంగ్రెస్ కి ఆల్మోస్ట్ అర్థమైపోయిందనే చర్చ ఉంది. ఇప్పుడు కేసీఆర్ టెన్షన్ లో ఉన్నారు మొత్తం కాంగ్రెస్ పార్టీ లీడర్లు. ఈ వ్యతిరేకతను ఎట్లా మనం ఒడగొట్టుకుందాం? ఇప్పుడు కేసీఆర్ ఇప్పుడు ఈ రోజు వరంగల్లో భారీ బహిరంగ సభ పెట్టిండు, రేపు కరీంనగర్లో పెట్టబోతుండట, తర్వాత ఖమ్మంలో పెట్టబోతుండట, తర్వాత ఇంకో జిల్లాలో పెట్టబోతుండట. ఉమ్మడి 33 జిల్లాలలో కేసీఆర్ భారీ బహిరంగ సభ పెట్టబోతున్నది పెద్ద చర్చ నడుస్తుంది. ఇప్పుడు కేసీఆర్ కనుక ఇంకా సభలు పెట్టిండనుకో ఖచ్చితంగా ప్రభుత్వానికి డ్యామేజ్ కావచ్చు. ఈడికే చాలా డ్యామేజ్ అయింది, ఇంకా కేసీఆర్ సభలు మీటింగ్లు పెడితే ఇంకా పెద్ద ఎత్తున డ్యామేజ్ అవుతుంది, ఖచ్చితంగా మనం ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఆల్మోస్ట్ కాంగ్రెస్కి అర్థమైపోయింది. టెన్షన్ లో ఉన్నారు కేసీఆర్. టెన్షన్ లో ఏందా టెన్షన్ తెలుసా? నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు, నెక్స్ట్ ఏ విధంగా కేసీఆర్ రూపురేఖలు ఉంటాయి, నెక్స్ట్ ఏ విధంగా కేసీఆర్ అనే వ్యూహం ఉంటది, ఏం చేయబోతున్నాడు, ఏ విధంగా ముందుకు పోబోతున్నాడు, ఫస్ట్ పెద్ద అంచనా చేస్తున్నారట. బీఆర్ఎస్ లో ఏం జరుగుతుంది, బీఆర్ఎస్ లీడర్ ఏం చెప్పి పిన్ టు పిన్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంటెలిజెన్స్ త్రూ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఏంది ఏం కథ, అసలు కేసీఆర్ ఏం చేస్తుండు, ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో ఎవరెవరితో మాట్లాడుతుండు, కేటీఆర్ ఏం చేస్తుండు, హరీష్ రావు ఏం చేస్తుండు, కవిత ఏం చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఏం చేస్తున్నారు, ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచనలో కేసీఆర్ ఏమన్నా ఉన్నాడా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతోటి కేసీఆర్ ఏమైనా రహస్య చర్చలు పెడుతుండా, మాట్లాడుతుండా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమైనా పడగొట్టే ఆలోచనలో కేసీఆర్ ఏమైనా వ్యూహాలు పన్నుతుండా, అసలు ఏం జరుగుతుందని చెప్పి రేవంత్ రెడ్డి పెద్ద టెన్షన్ లో ఉన్నాడు అనేది ప్రధానంగా వినపడుతున్న అంశం. చాలా మంది టెన్షన్ లో ఉన్నారు, not only Revanth Reddy, Congress party లీడర్లు కూడా. రేవంత్ రెడ్డి మొన్న ఢిల్లీ పోయినప్పుడు ఢిల్లీ హైకమాండ్ రేవంత్ రెడ్డిని తిట్టిరట, కేసీఆర్ సభ అంత సక్సెస్ అయింది, సక్సెస్ కానీ కారణం ఏంది, మీరే కదా, మీ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కేసీఆర్ సక్సెస్ అయింది. ఇప్పుడు కేసీఆర్ పైన వ్యతిరేకత ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి జనాలు ఓట్లు వేసిరు. ఈ 16 నెలల్లోనే ఇంత వ్యతిరేకత ఎట్లొచ్చింది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. రేవంత్ రెడ్డి చాలా మంది ఎమ్మెల్యేలతో డిస్కస్ చేస్తున్నట్ట, ఏం జరుగుతుంది అసలు, జనాలు ఏమనుకుంటుర్రు, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వస్తుందా రాదా అని చెప్పి రేవంత్ రెడ్డి ఒక సర్వే కూడా చేయించే ప్రయత్నం చేస్తున్నది పెద్ద చర్చ నడుస్తున్నది. అన్ని అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి, కానీ సంచలనమైనటువంటి అంశాలు ఉన్నాయి. కేసీఆర్ నెక్స్ట్ ఏం నిర్ణయం తీసుకోబోతున్నాడు, కేసీఆర్ నెక్స్ట్ స్టెప్ ఏంది, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు అనేది అందరికీ దడ పుట్టుకున్నది కాంగ్రెస్ పార్టీ నేతలకు. ఎందుకంటే ఎవ్వరు ఊహించలే అసలు కేసీఆర్ 27వ తారీఖు వరంగల్లో సభ పెడతాడు, ఆ సభకు ఇంతమంది జనాలు వస్తారు, సభ సక్సెస్ అవుతుంది అని చెప్పి కాంగ్రెస్ లీడర్లు ఎవ్వరు ఊహించలే. అందరు షాకింగ్ లో ఉన్నారు, ఎవ్వరు కూడా అనుకోని కూడా అనుకోలేదు. అరే కేసీఆర్ యాగ్ ఆయనతో అయిపోయింది, ఆయన పైన కేటీఆర్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది, ఎవ్వరు డేకడు అనుకున్న టైంలో షాకింగ్ కదా, ఇంత పెద్ద సభ సక్సెస్ అవ్వడం, ఈ సభ ఇంత హైలైట్ అవ్వడం అనేది నిజంగా అందరు షాకింగ్ న్యూస్ లెక్కనే చూస్తారు. కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే షాక్లో ఉన్నారు, ఇంకా బయటికి రాలే. ఏంది అసలు కేసీఆర్ స్ట్రాటజీ ఏంది, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు, కేసీఆర్ వ్యవహారం ఏందనేది పిన్ టు పిన్ కేసీఆర్ ఆలోచనలో పడ్డారు, కేసీఆర్ టెన్షన్లో పడ్డారు. ఇప్పుడు వీళ్ళంతా కేసీఆర్ ట్రాప్లో పడ్డారు. ఏం చేయాలో అర్థమైతలేదు కాంగ్రెస్ లీడర్లకు. కేసీఆర్ ఏం చేయబోతున్నాడు, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు, ఇదే ఆలోచన. సో మొత్తానికి కేసీఆర్ ఇంకో బాంబ్ బ్లాస్ట్ చేయబోతున్నాడట. ఇంకో కేసీఆర్ సంచలనమైన డిసిషన్ మనది వరంగల్లోనో, సారీ వరంగల్లో అంటున్నా, కరీంనగర్లోనో ఖమ్మంలోనో ఇంకో భారీ బహిరంగ సభ కేసీఆర్ ప్లాన్ చేయబోతున్నాడు అనే ఒక చర్చ ఉంది. మరి ఆ సభ మరి రైతుల కోసం పెడతాడో, మహిళలకు సంబంధించి పెడతాడో, వృద్ధులకు సంబంధించి పెడతాడో, నిరుద్యోగులకు సంబంధించి పెడతాడో తెలియదు. కానీ కేసీఆర్ ఇంకో సభ పెట్టబోతున్నాడు, ఇంకో సభ కేసీఆర్ చేయబోతున్నాడు పెద్ద చర్చ ఉంది. ఆ రెండో సభ కూడా సక్సెస్ అయితే పక్కా కేసీఆర్ ఇక హ్యాట్రిక్, వేరే ఆప్షన్ లేదనే చర్చ కూడా ఉంది. ఇంకోటి కాంగ్రెస్ బాధ ఏంటంటే ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే బీఆర్ఎస్ అధికారంకి వస్తుంది కొన్ని సర్వే సంస్థలు ఇస్తున్నాయి, అదో టెన్షన్ పట్టుకుంది. ఈ వ్యతిరేకతను ఎట్లా పడగొట్టుకోవాలి, ఏదో ఒకటి చేయాలనేటటువంటి ఆలోచనలు ఇప్పుడు కాంగ్రెస్ ఉంది. ఆ ఆలోచనలో భాగంగానే ఇప్పుడు కేసీఆర్ని ఢీకొనడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సరే చూడాలి మరి ఏం జరగబోతుంది అనేది. కానీ కేసీఆర్ కొత్త కొత్త వ్యూహాలతో ముందుకు రాబోతున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.